దశరథ్ ని షూట్ చేయించింది జ్యోత్స్న అని సుమిత్రకు చెప్పిన సత్తిపండు తల్లి. ఇంతకు ఏం జరిగింది? అసలు దశరథ్ని షూట్ చేయించింది జ్యోత్స్న అని సుమిత్రకు సత్తిపండు తల్లి చెప్పడమేంటి? సుమిత్రకు అసలు వాళ్ళు ఎలా తెలుసు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దీపను కత్తులతో పొడిస్తే ఒక రకమైన బాధ కలుగుతుంది, కానీ తన మాటలతోనే దీపను పొడిచినంత పనిచేస్తుంది సుమిత్ర అయితే. పెరుగన్నం తెచ్చి ఉప్పు వేయకుండా పెట్టడం, ఇంకా తన మాటలతో సూదులతో గుచ్చి గుచ్చినట్టు మాట్లాడడంతో దీప ఏడుస్తూనే భోజనం చేస్తూ ఉంటుంది. కరెక్ట్గా దీపకు పొలమారే సమయానికి వాటర్ తీసుకొచ్చి తాగిద్దామనుకున్న సమయంలో కార్తీక్ సుమిత్ర, కార్తీక్ జ్యోత్స్న పారిజాతం అప్పుడొస్తారు. చూడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆ సన్నివేశం చూసిన వాళ్ళు ఎవరైనా దీపం మీద సుమిత్రకు కోపం తగ్గిందనుకుంటారు. కానీ అక్కడ సుమిత్ర దీపను ఎన్ని మాటలందో ఎవరికీ తెలియదు కదా. దీప మాత్రం బాధపడుతూ ఉంటుంది. కార్తీక్ దగ్గరికి వస్తాడు. ఎలా ఉంది దీప అని చెప్పి అడగడం మానేసి నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు. అదేంటి బావా సంతోషంగా ఉండడం ఏంటి, కళ్ళు తిరిగి పడిపోయిన భార్య ఎలా ఉంది అని అడగాలి కదా అని చెప్పనేసరికి బాగానే ఉండుంటావు, ఎందుకంటే అత్త నీకు సేవలు చేస్తుంది కదా అనగానే అమ్మ నన్ను చాలా మాటలంది బావా అని చెప్పనేసరికి అమ్మ అన్న మాటల గురించి, అదే అత్త అన్న మాటల గురించి నువ్వు బాధపడుతున్నావా, అత్త ఎలా అయినా సరే మాట్లాడింది అని నేను అనుకుంటున్నాను అని చెప్పనేసరికి ఏం కాదు దీప, కొంచెం మా అత్త మనసులో కదలిక వచ్చింది కదా, అత్త ఏదో ఒక రకంగా నీ గురించి అర్థం చేసుకుంది. ఏం అర్థం చేసుకుంటుంది? నాన్నను షూట్ చేసింది నేనేనని ఒప్పుకుంటే అమ్మ క్షమిస్తాను అంటుంది. అలా ఎలా ఒప్పుకోవాలి? ఒకవేళ నేను ఒప్పుకోవాలనుకున్నా మీ ఆయన ఒప్పుకోనివ్వడు కదా అంటూ మాట్లాడుతుంది. ఏం చేయమంటావు బావా, నేను నిజం చెప్పలేను, ఎవరు షూట్ చేశారో మనకు తెలీదు. తెలుసుకుందాం దీప, ఖచ్చితంగా తెలుసుకుందాం. జ్యోత్స్న పాపం పండింది అని నా మనసుకెందుకో అనిపిస్తుంది. ఒకవేళ జ్యోత్స్న పాపం పండితే ఖచ్చితంగా షూట్ చేసింది ఎవరో అన్న విషయం తెలుస్తుంది అనగానే జ్యోత్స్నే షూట్ చేయించుంటుందా బావా అని చెప్పనేసరికి నువ్వు వస్తున్న విషయం జ్యోత్స్నకే తెలుసు కాబట్టి జ్యోత్స్నే ఆ ప్లాన్ చేసి ఉండొచ్చు, లేదంటే జ్యోత్స్న ఎందుకు అలా చేస్తుంది అనగానే అదే నాకు అనిపిస్తుంది బావా, కానీ తనకి తప్ప ఎవరికీ అవకాశం లేదు. నువ్వు బయలుదేరడానికి ఇక్కడికి రావడానికి జ్యోత్స్నకు ఫోన్ చేయడానికి సుమారు ఎంత టైం పడుతుంది అనగానే నేను నడిచి వచ్చాను కాబట్టి సుమారు ఒక అరగంట పట్టుండొచ్చు బావా అనగానే ఈ అరగంటలోనే జ్యోత్స్న ప్లాన్ చేసేసిందేమో, జ్యోత్స్న ఎంతకైనా తెగించిందే కదా, ప్లాన్ చేసి ఉంటుంది, ఆ ప్లాన్లో నువ్వు ఈజీగా చిక్కుకున్నావు అని చెప్పనేసరికి అదే ఎలా బావా అనగానే ఏమో మనుషులు పెట్టి షూట్ చేయించి ఉండొచ్చు, జ్యోత్స్న షూట్ చేయడానికి జ్యోత్స్న ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి తను షూట్ చేసే అవకాశం లేదు, మేబీ మనిషిని పెట్టి షూట్ చేయించవచ్చు అని చెప్పాను. కానీ ఎలా తెలుస్తుంది బావా, అమ్మ దృష్టిలో నేను చెడ్డదాన్నని ఆ ఒక్క విషయంలో బలంగా నాటుకుపోయింది. నేను ఏ తప్పు చెయ్యలేదు అని అమ్మ నమ్మాలి అంటే ఆ రోజు షూట్ చేసింది నేను కాదు పలానా వాళ్ళు అన్న విషయం తెలియాలి అనగాని తెలుస్తుంది దీప, ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ భగవంతుడనేవాడు ఒకడు ఉంటే ఖచ్చితంగా నువ్వు తప్పు చేయలేదని అత్తే తెలుసుకుని నీ దగ్గరికి వచ్చి నన్ను క్షమించు దీప అంటూ నిన్ను క్షమాపణ అడిగి నిన్ను క్షమిస్తుంది అని చెప్పనేసరికి నిజంగా ఇదంతా జరుగుతుందంట బావా అనగానే ఎందుకో నా మనసు కనిపిస్తుంది జరుగుతుందని అని చెప్పనగానే సరే పద ఇంటికి వెళ్దాం అనగానే ఇప్పుడెందుకు బావా అని చెప్పనేసరికి నీరసంగా ఉన్నావు కదా పద అని బయలుదేరతారు. ఇంక ఈలోపు ఇంటి దగ్గర శ్రీధర్ సరుకులు తీసుకొచ్చాడు కదా, వద్దు మాస్టారు అనగానే నేను నీకు తండ్రిగా బాధ్యత తీసుకుని తీసుకొచ్చాను, నా కొడుకు కష్టపడుతూ ఉంటే నేను చూసి ఎలా ఊరుకోగలను, అందుకే తీసుకొచ్చాను అని చెప్పి ఇంకా శ్రీధర్ అయితే చెప్తాడు. చెప్పేసరికి వద్దు అని చెప్పరా అనగానే వద్దని చెప్పలేనమ్మా, నాన్న బాధ్యతగా తీసుకున్నప్పుడు వద్దని ఎలా చెప్తాను, మాస్టర్ ఇంతకు ముందులా లేరు, తను మాట తీరు అంతా కూడా మారిపోయింది అని చెప్పి మాట్లాడేసరికి నీ ఇష్టం రా, నీకేదనిపిస్తే అది చెయ్యి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాంచన వెళ్ళిపోతుంది. చాలా thanks రా కార్తీక్ అని హగ్ చేసుకుని సరే వెళ్ళొస్తాను, ఇప్పుడు ఎలా ఉందమ్మా దీప, కళ్ళు తిరిగి పడిపోయావంట కదా అని చెప్పాను కానీ బాగానే ఉంది మామయ్య గారు అని చెప్పనేసరికి చూడమ్మా దీప, తప్పు చేశావో తప్పు చేయలేదో నీ మనస్సాక్షికి తెలుసు, నిన్ను కట్టుకున్న భర్తకు తెలుసు. సుమిత్ర ఏదో అందని నువ్వు తినడం మానేస్తే నీ ఆరోగ్యమే చెడిపోతుంది. తప్పు చేయలేదు అని నువ్వు పూర్తిగా నమ్ముతున్నావు కాబట్టి అసలు ఆ రోజు షూట్ చేసింది ఎవరో అన్న విషయం తెలుసుకో. తెలుసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా, సుమిత్ర ముందు తీసుకువెళ్ళి నిలబెట్టొచ్చు అని చెప్పనేసరికి చాలా thanks మామయ్య గారు అని చెప్పాను. కానీ సరే కార్తిక్ వెళ్ళొస్తాను అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతాడు. దీప కళ్ళు తిరిగి పడిపోవడం ఏంట్రా అని చెప్పాను. కానీ రాత్రి నుంచి ఏమీ తినలేదు కదా, కళ్ళు తిరిగి పడిపోయింది. కరెక్ట్గా అదే సమయానికి మాస్టర్ గారి ఇంటికి వెళ్ళడంతో సుమిత్ర అత్తే భోజనం పెట్టిందంటాను. కానీ భోజనం నిజంగా మా వదినే పెట్టిందంటావా అని చెప్పనేసరికి మీ వదిన భోజనం పెట్టింది, ఆ తర్వాత అక్షింతలు కూడా వేసిందంట అని చెప్పాను. కానీ తప్పులేదు, సర్లే దీప తిన్నావా అనగానే తిన్నాను అనేసరికి వెళ్ళి పడుకో, నీరసంగా ఉంది కదా అని చెప్పి లోపలికి వెళ్ళి పడుకుంటారు. పడుకునేసరికి మరుసటి రోజు ఉదయాన్నే దీప కార్తీక్ ఇంటికి బయలుదేరతారు. బయలుదేరేసరికి కరెక్ట్గా అదే సమయానికి సుమిత్ర గుడికి వెళ్ళడం కోసం పూజారి బుట్ట పట్టుకుని, అదే పూజ సామాగ్రి బుట్ట పట్టుకుని బయటకు వస్తుంది. బయటకు వచ్చేసరికి ఎక్కడికి వెళ్తున్నారు చిన్న మేడం అనగానే గుడికి వెళ్తున్నాను అనేసరికి నేను వస్తాను అనగానే అవసరం లేదు నేనే వెళ్తాను అని చెప్పి పక్కనే కదా వెళ్తానని చెప్పి వెళ్తుంది. వెళ్ళేసరికి ఇంక ఇక్కడ ఏమవుతుందంటే సత్తిపండు ఉన్నాడు కదా, సత్తిపండుకి కొంచెం ఒంట్లో బాగా, అంటే ఒంట్లో బాగోకపోవడం కాదు, బాగానే ఉంటాడు కదా. సో యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అయ్యి రెండు అంటే కాలుకి ఫ్రాక్చర్ అయిపోతుంది. అంటే ఒక కాలు తీసేసే పరిస్థితి వస్తుంది. పరిస్థితి వచ్చినా జ్యోత్స్నకు అదే విషయం చెప్పేసరికి నాకు నీకు సంబంధం లేదు అని చెప్పి జ్యోత్స్న మాట్లాడుతుంది. ఏదో ఒకటి రెండు సార్లు డబ్బులు వేస్తుంది కానీ తర్వాత పట్టించుకోదు జ్యోత్స్న. కానీ వాడు మాత్రం నేను ఒకరికి ప్రాణాపాయ పరిస్థితి వచ్చేటట్టు చేశానమ్మా, చాలా మందిని బాధ పెట్టాను, అందుకేనేమో నాకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది అని కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఏంట్రా సత్తిపండు, ఎప్పుడూ నీ కళ్ళమ్మట నీళ్లు చూడలేదు నేను, నువ్వేంటి ఇలా ఏడుస్తున్నావు అనగానే తప్పు చేశానమ్మా, చాలా పెద్ద తప్పు చేశాను, అందుకే ఇలా జరిగింది అని చెప్పాను. కానీ అవునా, ఏం చేసావురా అని చెప్పాను. కానీ జరిగిన విషయం చెప్తాడు. పోనీలే ఇప్పటికైనా నువ్వు తప్పు చేసావన్న విషయం తెలుసుకున్నావు అని చెప్పి సరే నేను ఇప్పుడే వస్తానని కానీ ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని చెప్పాను. కానీ గుడికి వెళ్తానురా, నీ పేరు మీద అర్చన చేయిస్తాను అనేసరికి నువ్వు తిండి తిప్పలు లేకుండా నా గురించి గుళ్ళకి గోపురాలకి వెళ్తున్నావు, నేను మాత్రం తప్పులు చేశాను అనగానే ఒకప్పుడు చేసావు కదరా, ఇప్పుడు తప్పులు చేసే పరిస్థితి లేదు, తప్పు చేశానని నువ్వు అనుకుంటున్నావు, అది సరిపోదా ఏంటి అని చెప్పనేసరికి సరే తొందరగా వచ్చేసామ్మా అని చెప్పనగానే వెళ్తుంది. వెళ్ళి కరెక్ట్గా సుమిత్ర పూజ అర్చన చేయించుకుని తిరిగి వస్తూ ఉండగా ఆ వ్యక్తి తూలి సుమిత్ర మీద పడబోయేసరికి సుమిత్ర పట్టుకుంటుంది. అమ్మ కూర్చోండి అమ్మ కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టేసరికి ఏంటమ్మా కళ్ళు తిరిగాయా అనగానే అవునమ్మా, నా కొడుకు మంచిగా మారాలని ఎన్నోసార్లు దేవుడికి మొక్కుకున్నాను, నా కొడుకు ఇప్పుడు మంచిగా మారాడు, కానీ తిరిగే పరిస్థితే లేదు అని చెప్పనేసరికి ఏమైందమ్మా అని చెప్పనగానే నా కొడుకుకి యాక్సిడెంట్ అయ్యి కాలు విరిగిపోయింది, ఇంకా తను జీవితంలో నడవలేడు, ఇంకా జీవితాంతం మంచం మీద ఉండడమే అని చెప్పాను. కానీ అవునా, చేసిన పాపాలకి ఏదో ఒక రోజు శిక్ష పడుతుందంటారు కదా, అందుకే పడుంటుంది అని చెప్పనేసరికి సరే అమ్మా నేను వెళ్ళొస్తాను అని రెండు అడుగులు వేసేసరికి మళ్ళీ తూలి పడినట్టు పడుతుంది. మళ్ళీ సుమిత్ర పట్టుకుంటుంది. పట్టుకోవడంతో ఇంకా మీరు వెళ్ళలేకపోతున్నారు, మీ ఇల్లు ఎక్కడమ్మా అని చెప్పాను. కానీ పక్కనేనమ్మా, ఏదో రకంగా వెళ్తానులే, నా కొడుకు ఎదురు చూస్తూ ఉంటాడు అనగానే నేను సాయం వస్తానమ్మా అని చెప్పనేసరికి, ఎందుకులే అమ్మా మీకు శ్రమ, పెద్దింటి వాళ్ళు గొప్పింటి వాళ్ళు, మీరు మా బోట్ లాంటి ఇంటికి రాగలరా అనగానే అదేంటి అలా అంటారు, మనుషులంతా ఒక్కటే, అందరూ మనలాంటి మనుషులే, డబ్బు అది ఇది తేడా ఏమీ చూపించకూడదు, పదండి అని చెప్పి తీసుకుని వస్తుంది సుమిత్ర ఇంటికి. తీసుకువచ్చేసరికి అమ్మ వచ్చావా అని చెప్పనేసరికి వచ్చాన్రా నాయనా అనుకుంటూ లోపలికొచ్చి ఇలా కూర్చోండమ్మా అని చెప్పి కూర్చోపెడుతూ ఉంటుంది సుమిత్ర. సుమిత్రను చూడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సత్తిపండు. నువ్వు సత్తిపండు కదా అని చెప్పనగానే అది అది అవునమ్మా అని చెప్పనేసరికి అదేంటి నీకు పెళ్ళిక ఏమీ అవలేదు, మీ అమ్మ ఒక్కతే చూసుకుంటుంది అని చెప్తుంది, నీకు ఆల్రెడీ రమ్యతో పెళ్ళి జరిగింది కదా అని చెప్పనేసరికి లేదమ్మా రమ్యతో పెళ్ళి ఏమీ కాలేదు అనగానే అదేంటి ఆ రోజు మంగళసూత్రాలు తీసుకొచ్చి మా ఇంట్లో రమ్యతో పెళ్లి జరిగిందని, రమ్య వదిలేసిందని, దీపే డబ్బులిచ్చి తీసుకొచ్చిందని చెప్పావు కదయ్యా అని చెప్పనేసరికి అలా చెప్పమంటేనే చెప్పానమ్మా అని చెప్పనేసరికి ఏంటి అలా చెప్పమన్నారా, ఎవరు చెప్పమన్నారు అని చెప్పనగానే అది అది అనగానే నువ్వేదో నిజం దాస్తున్నావు, ఎవరు చెప్పమన్నారు నిన్ను అలాగా అని చెప్పనేసరికి జ్యోత్స్న మేడం అని చెప్పాను కానీ ఏంటి జ్యోత్స్న చెప్పిందా, జ్యోత్స్న నీకెందుకు అలా చెప్తుంది అనగానే ఏమో తెలీదమ్మా, సడన్గా ఫోన్ చేశారు, ఫోన్ చేసి రమ్యకు భర్తగా నటించమని చెప్పారు, అందుకే రమ్యకు భర్తగా ఇంటికి వచ్చి నటించాను అని చెప్పనేసరికి అవునా ఎందుకు చెప్పింది అనగానే ఆ విషయాలు తెలియదమ్మా అని చెప్పనేసరికి రే ఏదో పాపం చేశాను అని చెప్పావు కదరా, ఇలాంటి గొప్ప వ్యక్తి దగ్గర చెప్పుకుంటే నీ పాపం పరిహారం అవుతుంది అని చెప్పాను కానీ వద్దులే అమ్మా అనగానే ఏం పాపం చేశావు అనేసరికి తీరని ద్రోహం చేశానమ్మా అని చెప్పాను కానీ తీరని ద్రోహం చేశావా, ఏం ద్రోహం చేశావు అని చెప్పాను కానీ నా కొడుకు ఒక మనిషిని షూట్ చేశాడంటమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. షూట్ చేశావా, ఎవరిని షూట్ చేశావు అనగానే ఎవరో పెద్ద ఆయనంట అని చెప్పనేసరికి ఎవరా వ్యక్తి అని చెప్పనగానే మీ భర్త దశరథ్ గారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. కూర్చున్నది కాస్త లేచి నిలబడుతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నువ్వు షూట్ చేసింది ఈవిడ భర్తనా అని చెప్పాను కానీ అవునమ్మా అని చెప్పాను కానీ నా భర్తను నువ్వు షూట్ చేయడం ఏంటి, నా భర్తను నువ్వెందుకు షూట్ చేశావు, దీప కథ షూట్ చేసింది అనగానే లేదమ్మా ఆ రోజు జరిగింది వేరు, మీ కళ్ళ ముందుకొచ్చింది వేరు అనగానే అసలేం జరిగింది సత్తిపండు, ఉన్నది ఉన్నట్టు చెప్పు, ఇప్పటికే నువ్వు చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తున్నావు, ఇక మీదటైనా అబద్ధం చెప్పొద్దు, ఏం చేశావు, నిన్ను దీపే షూట్ చేయమని పక్కకు నుంచి పురమాయించిందా అని చెప్పాను కానీ దీప షూట్ చేయమని పురమాయించడం ఏంటమ్మా, అసలు దీపగారు నన్నెందుకు చెప్తారు, నాకు పని పురమాయించింది మరొక ఆవిడ అని చెప్పనేసరికి ఎవరు అనగానే జ్యోత్స్న మేడం అని చెప్పనేసరికి ఏంటి ఏం వాగుతున్నావు, ముందేమో జ్యోత్స్నే చేసిందని చెప్పావు, ఇప్పుడేమో జ్యోత్స్న నా భర్తను షూట్ చేయమని ఎందుకు చెప్తుంది అని చెప్పాను. కానీ సరేనమ్మా, జ్యోత్స్న మేడంకి నాకు సంబంధం లేదు అని అనుకుందాము, కానీ మీరు జ్యోత్స్న మేడమే నా వెనకుండి ఇదంతా చేయించారు అని నమ్మాలంటే జ్యోత్స్న మేడం నాతో మాట్లాడతారు అన్న విషయం మీరు తెలుసుకోవాలి కదా. మీరు ఇప్పుడే ఉండండి, నేను ఇప్పుడే నిరూపిస్తానని చెప్పి అమ్మ నా ఫోన్ ఏది అని చెప్పాను. కానీ ఫోన్ ఇస్తుంది. ఫోన్ ఇచ్చేసరికి ఇందులో జ్యోత్స్న మేడం నెంబర్ ఉంది. ఫోన్ చేస్తున్నాను, స్పీకర్లో పెడుతున్నాను, మీరు మాట్లాడకండి అమ్మ, నువ్వు కూడా మాట్లాడుకో అని చెప్పి ఫోను జ్యోత్స్నకు ఫోన్ చేస్తాడు. జ్యోత్స్న మేడం అనే ఉంటుంది, ఆ నెంబర్ కూడా జ్యోత్స్నదే. ఫోన్ చేసేసరికి ఏంటి సత్తిపండు ఎందుకు ఫోన్ చేసావనగానే చెప్పాను కదా మేడం, నేను చేసిన పాపాలకి పరిహారంగా నా కాళ్ళు పోయింది అని చెప్పాను. కానీ నువ్వు చేసిన దానికి నేను డబ్బులు ఇచ్చాను అనగానే మేడం నేను షూట్ చేసింది మీ నాన్నగారిని, ఆ విషయం నేను బయట పెడితే తర్వాత మీకే ప్రాబ్లం అవుతుంది అని చెప్పనేసరికి ఏంటి బెదిరిస్తున్నావా ఏంటి అని చెప్పాను. కానీ లేదు మేడం, జరగబోయేది చెప్తున్నాను అని చెప్పాను. కానీ చూడు సత్తిపండు, నువ్వు మా నాన్నగారిని షూట్ చేసేవన్న విషయం నాకు తెలుసు, షూట్ చేయించింది నేనేనన్న విషయం కూడా నాకు తెలుసు. నువ్వు ఇలా పదే పదే ఫోన్ చేసి మీ నాన్నగారిని షూట్ చేశాను అంటూ నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే మాత్రం నిన్ను షూట్ చేయించడానికి మరొక వ్యక్తిని పెట్టాల్సి వస్తుంది. అసలే కాలు పోగొట్టుకుని మీ ఇంటికే పరిమితమయ్యావు, నువ్వు కూడా ప్రాణాలు పోగొట్టుకుంటే తర్వాత మీ అమ్మ బాధపడుతుంది, తర్వాత నీ ఇష్టం, నేను చెప్పినట్టు విను అంతే. నీకు తొందరలోనే నేను డబ్బులు పంపిస్తాను, 1,00,000 రూపాయలు. దాంతో నువ్వు మా నాన్నని మా డాడీని షూట్ చేసావన్న విషయం వదిలేసే. పోలీసులు వెతికినా నీకేం సమాధానం చెప్పకు. అయినా నీ గురించి ఎవ్వరికీ ఎలాంటి అనుమానం రాదు. ఇక్కడ ప్లాన్ చేసింది జ్యోత్స్న. జ్యోత్స్న ప్లాన్ చేస్తే ఎవ్వరికీ ఏ అనుమానం రాకుండా పని ఫినిష్ అయిపోతుంది అంటూ జ్యోత్స్న నాలుగు డైలాగ్ వేసేసరికి సుమిత్ర కాస్త ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఫోన్ కట్ చేసిన తర్వాత చెప్పాను కదా మేడం, మీ ఇప్పుడైనా నమ్ముతారా, మీ నీ భర్త దశరథ్ గారిని షూట్ చేసింది నేనేనని అని చెప్పాను. కానీ అసలు జ్యోత్స్న నిన్నెలా అని చెప్పాను. కానీ తెలియదు మేడం, సడన్గా జ్యోత్స్న మేడం కాల్ చేశారు. కాల్ చేసేసరికి అర్జెంటుగా ఇంటికి రమ్మనగానే ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఇంటి దగ్గర ఈ పక్కన నుంచోమని కిటికీ పక్కన అంటే కిచెన్ పక్కన నాకు ప్లేస్ ఇచ్చారు. అక్కడే నిలబడి ఉన్నాను. అక్కడ అలా నిలబడి ఉండగానే దీప గారు వచ్చారు. వచ్చి ఇద్దరు గొడవ పడ్డారు. గొడవ పడ్డ తర్వాత లోపలికి వచ్చిన తర్వాత లోపల జ్యోత్స్న మేడం గబగబా వెళ్ళి రివాల్వర్ తీసుకొచ్చారు. రివాల్వర్ తీసుకొస్తే జ్యోత్స్న మేడం చేతిలోంచి దీప తీసేసుకున్నారు. తీసుకుని షూట్ చేయడానికి, నిజానికి షూట్ చేయమని చెప్పింది గుండెల పక్కన కాదమ్మా, గుండెల్లో షూట్ చేయమని చెప్పారు. కానీ అక్కడ అటు ఇటు దశరథ గారిని అటు ఇటు కదపడంతో షూట్ చేయడానికి గుండెలు పక్కకు షూట్ చేశాను. దానికి కూడా మేడం నన్ను తిట్టారు. నేను గుండెల్లో షూట్ చేయమని కదా చెప్పాను, గుండెలు పక్కకెందుకు షూట్ చేశావు అని చెప్పి నన్ను తిట్టారు అని చెప్పనగానే, అంటే నా భర్తను షూట్ చేసింది నువ్వా అనగానే, నేనేనమ్మా, దీప గారు గన్న పట్టుకున్నప్పుడు ఆ వెనకాల కిటికీలోంచి షూట్ చేసింది నేను అని చెప్పి సత్తిపండు చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. క్షమించండి అమ్మా, డబ్బు కాసపడి ఇదంతా చేశాను, కానీ నేను చేసిన తప్పేంటో ఇప్పుడు నాకు అర్థమైంది, నన్ను క్షమించండి అమ్మా అని చెప్పనేసరికి సరే అని ఇంకా అటు నుంచి వెళ్తూ వెళ్తూ వెనక్కి వచ్చి కొంచెం డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళేసరికి దీప ఆల్రెడీ ఇంటి దగ్గరే ఉన్నారు కదా, గబగబా వంటగదిలోకి వస్తుంది. వంటగదిలోకి వచ్చి నన్ను క్షమించగలవా దీప అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు, నన్ను క్షమించమని అడగడం ఏంటి, మీరేం తప్పు చేశారు అనగానే, చెయ్యని తప్పుని ఒప్పుకోమని నిన్ను పదే పదే ఇబ్బంది పెట్టాను కదా, అందుకని క్షమించమని అడుగుతున్నాను అని చెప్పనగానే, చెయ్యని తప్ప ఏం తప్పమ్మా అనగానే, నా భర్తను షూట్ చేసింది నువ్వేనని ఒప్పుకోమని నిన్ను పదే పదే ఇబ్బంది పెట్టాను కదా, విశ్వాసం లేదు, అది లేదు, ఇది లేదు అంటూ నిన్ను ఎంతగానో బాధ పెట్టాను కదా, నిజానిజాలు నేను తెలుసుకున్నాను అని చెప్పనేసరికి, ఏంటమ్మా ఏంటి మీరనేది అనగానే, అవును నా భర్తను ఎవరు షూట్ చేశారో నేను తెలుసుకున్నాను, నువ్వు తప్పు చేయకపోయినా తప్పు చేశావని తప్పు ఒప్పుకోమని నిన్ను ఎంతగానో ఇబ్బంది పెట్టాను. నిజానికి తప్పు చేసింది ఎవరో బాగా తెలిసింది. కార్తీక్ నీ మీద పెట్టుకున్న నమ్మకం వమ్ము కాలేదు. నా భార్య తప్పు చెయ్యదు అని కార్తీక్ నీ మీద ఎంతో నమ్మకంతో ఉన్నాడు. ఆ నమ్మకాన్నే నువ్వు నిలబెట్టుకున్నావు. నిజంగా నువ్వు చాలా గొప్పదానివి దీప. నిజానికి నువ్వు తప్పు చేయలేదు అని కార్తీక్ చెప్తున్నా తప్పు చేశావు, అబద్ధం చెప్పావు, నీ తల్లి మీద ఒట్టేసినా గానీ నేను నమ్మను అంటూ చాలా దారుణంగా మాట్లాడాను. నిన్నటికి నిన్న నువ్వు కళ్ళు తిరిగి పడిపోయినా గానీ కొంచెం కూడా జాలి చూపించకుండా అన్నం తెచ్చి పెట్టడమే కాకుండా నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వకుండా నానా మాటలంటూ నిన్ను ఎంతగానో బాధ పెట్టాను. నన్ను క్షమించు దీపా, క్షమించగలవా అని చెప్పనేసరికి, అదేంటమ్మా నేను తప్పు చేశాను అని ఒప్పుకోమని అడిగిన మీరు నా దగ్గరికి వచ్చి తప్పు తెలుసుకుని తప్పెవరు చేశారో తెలుసుకుని నన్ను క్షమాపణ అడుగుతున్నారు. నాకు ఇంతకు మించిన సంతోషం ఏముందమ్మా, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నేను తప్పు చేయలేదని మీరు నమ్మాలి అనుకున్నాను, నమ్ముతారు అని కూడా మా బావ చెప్పాడు. తొందరలోనే మా అత్త తప్పు తెలుసుకుని నీ దగ్గరికి వచ్చి తప్పెవరు చేశారన్న విషయం తెలుసుకుని నిన్ను క్షమాపణ అడుగుతుంది అన్నారు. ఆ భగవంతుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా ఇదే జరుగుతుందని మా బావ చెప్పారు. నిజంగా మీరు ఇలానే అడుగుతున్నారు, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పనేసరికి ఇంకా వెంటనే క్షమించు దీప అని గబగబా హాల్లోకి వచ్చి జ్యోత్స్న అంటూ గట్టిగా పిలుస్తుంది. జ్యోత్స్న అంటే సుమిత్రకు నిజం తెలిసినా మనసులో దాచుకునే మనస్తత్వం కాదు కదా. జ్యోత్స్నని పిలిచేసరికి జ్యోత్స్న వస్తుంది. ఏమైందమ్మా సుమిత్ర అని చెప్పి ఇంకా దశరథ్ శివనారాయణ అడిగేసరికి ఒక్క నిమిషం మామయ్య అని చెప్పి జ్యోత్స్న కిందకి రావడంతో చెంపలు పగిలేలా కొడుతూనే ఉంటుంది. సోఫా మీద పడ్డా కానీ కొడుతూనే ఉంటుంది. ఆ చెంప ఈ చెంప ఈ చెంప ఆ చెంప తెగ కొడుతుంది. సుమిత్ర సుమిత్ర ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అంటూ ఆపే ప్రయత్నం చేస్తారు. నన్ను వదలకండి, నేను దీన్ని చంపేస్తాను. నా పసుపు కుంకాలు చెరపాలనుకున్న దీన్ని ఎందుకు బ్రతకనివ్వాలి? నా ఐదోతనాన్ని తుడిచేయాలనుకున్న దీన్ని ఎందుకు బ్రతకనివ్వాలి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర అని చెప్పాను. కానీ మిమ్మల్ని షూట్ చేసింది దీప అని ఇన్ని రోజులు నమ్మాను. నిజానికి షూట్ చేసింది దీప కాదండి, సత్తిపండు. సత్తిపండుతో షూట్ చేయించింది ఈ జ్యోత్స్న. కావాలని జ్యోత్స్న సత్తిపండు ఇంటికి పిలిపించి మరీ వంటగదికి కిటికీలోంచి మరీ దశరథను షూట్ చేయమని చెప్పిందంట. నిజానికి ఆ బుల్లెట్ గుండెలకే తగిలేటట్టు చేయమని చెప్పిందంట. కానీ మీరు అటు ఇటు మూవ్ అవడంతో గుండెలకి తగలకుండా సైడుకు తగిలినందుకు గాను ఆ సత్తిపండును కూడా కొట్టిందంట. ఎంత దుర్మార్గపు కూతురు మన కడుపున ఎలా పుట్టిందండి? కన్న తండ్రి అనే ప్రేమ కూడా లేకుండా తండ్రిని సైతం చంపేయాలని ఎంత దారుణంగా ఎలా ఆలోచించింది, ఎలా ఆలోచించగలుగుతారు అని చెప్పనేసరికి, అంటే ఇప్పుడు నీకు అన్ని నిజాలు తెలిసిపోయాయి సుమిత్ర అనగానే అంతా తెలిసిపోయిందండి. నిజానికి ఎవరు ఏం తప్పు చేశారో దీప తప్పు చేయలేదు అని చెప్తూనే ఉంది. కానీ దీప మాటను నేను నమ్మలేదు. నిజానికి దీప తప్పు చేయలేదు, తప్పు చేసింది జ్యోత్స్న. జ్యోత్స్నే సత్తిపండుని అడ్డు పెట్టుకుని మిమ్మల్ని షూట్ చేసి ఆ నేరం దీప మీద వేసి దీపను శాశ్వతంగా జైల్లో ఉంచాలని ప్లాన్ చేసింది. ఎంత దుర్మార్గంగా ఎంత దారుణంగా జ్యోత్స్న ఆలోచిస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు అని చెప్పనేసరికి, అంటే దీపను నువ్వు క్షమిస్తావా అనగానే క్షమించడం ఏంటండి, దీపను నేను క్షమించడం ఏంటి, దీపే నన్ను క్షమించాలి. ఎందుకంటే చెయ్యని తప్పును తన మీద వేసి తనను ఒప్పుకోమని ఫోర్స్ చేసింది నేను. దీపను నేనే క్షమించమని అడిగాను. ఏ దీప అని చెప్పనగానే అవును అవును పెద్దయ్య, దీపే సుమిత్ర అమ్మే నా దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగి ఇదంతా చెప్పారు అని చెప్పనేసరికి ఇప్పుడు నేను తప్పు చేయలేదు అని నమ్ముతారండి. నిజానికి ఆ రోజు మంగళసూత్రాలు కూడా నేను కావాలని తీయలేదండి, జ్యోత్స్న తీయమంటేనే తీశాను అనగానే ఆ విషయం నాకు తెలుసు సుమిత్ర, నీ మనస్తత్వం ఏంటో నాకు తెలీదా?
పెళ్ళయి 25 సంవత్సరాలైంది. నువ్వు ఎలాంటి దానివో, నువ్వు ఎలా ఆలోచిస్తావో, మన ఇంటి పరువుని ఎలా కాపాడాలో నీకు తెలీదా? నువ్వు అలా చేశావంటే నేను నమ్మలేదు. కానీ నీతో చేయించింది జ్యోత్స్న అన్న విషయం నాకు అనుమానం వచ్చింది. అది నువ్వు నీ నోటుతో చెప్తావేమో, నేను తప్పు చేయలేదు, జ్యోత్స్న తీయమంటేనే తీశాను అన్న విషయం బయట పెడతావేమోనని ఎదురు చూశాను. ఇప్పుడు ఈ సందర్భంగా బయట పెట్టావు. ఇంతకు మించిన సంతోషం నాకు లేదు. ఒక పక్క దీపను క్షమించావు, ఒక పక్క నేను క్షమించేటట్టుగా చేశావు. నా చెల్లెలు కూడా మాట్లాడితే అనగానే ఆల్రెడీ కాంచన వదినకి ఫోన్ చేశానండి, కాంచన వదిన వస్తూ ఉంటుంది అనేసరికి వదిన అంటూ పిలవడంతో, వదిన నన్ను క్షమించు వదిన, దీప తప్పు చేసింది తప్పు చేసింది అంటూ పదే పదే మాటలని నిన్ను దీపను అందరినీ చాలా క్షోభ పెట్టాను. దీప ఏ తప్పు చేయలేదని నేను తెలుసుకున్నాను. తప్పు చేసింది ఎవరో కూడా నేను తెలుసుకున్నాను. నన్ను క్షమించు వదిన, నన్ను క్షమించు. దీపను కూడా నేనే క్షమాపణ అడిగాను. మీ అన్నయ్య నన్ను క్షమించారు. నువ్వు అందరూ సంతోషంగా ఉందాం వదిన. మామయ్య గారు నేను క్షమిస్తే అందరూ కలిసి ఒకే ఇంట్లోనే ఉందామని అనుకున్నాం కదా. నేను దీపను క్షమించానండి. అందరం కలిసి ఒకే ఇంట్లోనే ఉందాము, అంతా కలిసిపోయి ఉందాము, ఎవ్వరూ వేరేగా ఉండొద్దు ప్లీజ్ అండి అని చెప్పనేసరికి, నీ ఇష్టం సుమిత్ర, నీ మాట నేను కాదన్నానా? అందరూ కలిసి ఉందామంటే నేను మాత్రం ఎందుకు వద్దంటాను? నా కూతురుతో, నా మనవడితో, నా మనవరాలతో, ముని మనవరాలతో అందరితో సంతోషంగా ఉండడమే కదా నాకు కావాల్సింది అంటూ శివన్నారాయణ మాట్లాడేసరికి ఇంకా అంతా కూడా చాలా సంతోషంగా ఇంకా ఉంటారు. జ్యోత్స్నను మాత్రం చెంపలు వాయగొట్టి పక్కన కూర్చోబెడుతుంది. జ్యోత్స్న షూట్ చేసిందన్న విషయం తెలుసుకున్న పారిజాతం కూడా జ్యోత్స్న మీద చాలా కోపంగానే ఉంటుంది. ఎందుకంటే కన్న తండ్రిలా పెంచిన దశరథనే షూట్ చేయించడానికి వెనకాడలేదు, పైగా గుండెల్లో షూట్ చేయించి చంపాలని చూసిందన్న విషయం తెలిసిన తర్వాత పారిజాతానికి కూడా జ్యోత్స్న మీద చాలా కోపం అయితే వస్తుంది. దశరథని ఇలా చేసిందంటే నా కొడుకు మీద కొంచెం కూడా ప్రేమ లేదు, బహుశా నా కొడుకును కొట్టింది కూడా జ్యోత్స్న అయ్యి ఉంటుందని పారిజాతానికైతే అనుమానం స్టార్ట్ అవుతుంది. మరి పారిజాతానికి వచ్చిన అనుమానం ఎలా నివృత్తి చేసుకుంటుంది? జ్యోత్స్న ఇదంతా చేసిందన్న విషయం పారిజాతం తెలుసుకుంటే గనక మరి నిజాన్ని బయట పెట్టేస్తుందా? దీప జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, మీ వారసురాలు ఎవరో నాకు తెలీదు అంటూ పారిజాతం నిజాన్ని చెప్పి తన తప్పు వరకు ఒప్పుకుని జ్యోత్స్న చేసిన తప్పులను బయటకు పెడుతుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందు.